Hi hello welcome back to our channel Ganga Village Vlogs. అందరు ఎట్లున్నారు? మీరందరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా మేమైతే చిలక దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ ఆవులు అయితే నాన్న కొట్టుకొచ్చిండు, మేస్తా ఉన్నాయి ఇక్కడ సైడ్. చూడండి, నిన్న ఒక త్రీ ఎకర్స్ అట్లా పెట్టేసినాము. ఈరోజు ఇది ఉంది. ఇంకా దుక్కి అయితే మళ్ళీ ట్రాక్టర్తోనైతే దున్నేసిండు. ఇంకా వాటర్ వాటర్ అయితే తీసుకొచ్చి అక్కడ వేసినాము. చూసిర్రు కదా, ఇక్కడ అటు కనిపిస్తున్నది మొత్తం అక్కడ దాకా పెట్టుకపోవాలి. ఇక్కడ సైడ్ అయితే అచ్చులు తోలుతారు, ఇంకా అచ్చులు అయితే తోలుతుర్రు. నిన్ననైతే కొంచెమే కాబట్టి మార్కగా తోలితే సరిపోయింది. ఈరోజు అయితే ఇంకో అరకనైతే పెట్టినాము. అచ్చులు అందాయని చెప్పి మంది ఎక్కువ వస్తారు కదా అని చెప్పి. నిన్నైతే చెట్లు ఉండేసరికి కొంచెం బోరట్లేదు. పత్తి గింజలు అయితే యాప చెట్టు కిందనైతే పెట్టేసిన. చూడండి, అచ్చులు అయితే తోలుతా ఉండు మా సారు. చూడండి, రెండు అరకలు అయితే తోలుతున్నాయి. అక్కడ పక్కన కూడా ఇంకా బాబాయ్ వాళ్ళు అయితే పెడుతుర్రు, అక్కడ కూడా అచ్చులు తోలుతుర్రు. పదనైతే అస్సలు లేదు, వర్షం పడితేనే ఇక మొలుస్తాయి అన్నట్టు. నిన్న కొంచెం పదనలాగా ఉండే కానీ ఈరోజు అయితే అస్సలు అయితే లేదు. ఇక్కడ అంకనైతే ఇటు అచ్చులు అయితే తోలేసిర్రు. ఇక్కడ మా చిటితల్లి అయితే గింజలు పెడతానే వచ్చేసింది. ఇక దుక్కిలంగా నడుస్తానికే మన జర్రిపోతుంది. ఏమైంది చిట్టమ్మా, కాళ్ళు వస్తున్నాయా? దమ్ము వస్తుందా? దా మరి చెట్టు కింద కూర్చోరా అంటే ఎందుకు వచ్చినావు అసలు నువ్వు ఇంటికాడ ఉండక?
అక్కడ పైన కూడా బాబాయిలు వాళ్ళు పెడుతుర్రు చూడుర్రి. అక్కడ కూడా ఒక అరక కనిపిస్తుంది కదా, జూమ్ చేస్తే అగో పక్కన చిలకల. దాదాపు అయితే మా ఊళ్ళో ఆల్మోస్ట్ కంప్లీట్ చేసిర్రు. ఇప్పుడు రోని కార్తీ కంప్లీట్ కాక ముందుకే ఇక గింజలు పెట్టడం అయితే అయిపోయింది. ఇక వర్షం ఎట్లా పడుతుందో మరి చూడాలి. వర్షం అయితే మంచిగా పడాలి తండ్రి. రైతుదైతే పెద్ద ధైర్య సాహసాలేనండి. ఈ వర్షం సాయం చేస్తేనే మనకు పంట అయితే వస్తుంది.